మహాభారతం అధ్యాయం డెబ్బై ఏడు. పన్నెండో రోజు యుద్ధం. యుధిష్ఠిరుని సజీవుడిగా పట్టుకోవడం ద్రోణుడికి సాధ్యం కాలేదు. ఈ విషయమే ద్రోణుడు దుర్యోధనతో మాట్లాడాడు. అర్జునుడు యుధిష్ఠిరుడి వద్ద ఉన్నంతకాలం అతన్ని పట్టుకోవడం వీలు కాదు. నాకు ఆ పనిలో ఉత్సాహం లేక కాదు. ఏదైనా యుక్తితో అర్జునుడు యుద్ధభూమిలో మరో చోటకు వెళ్లేలా చేయగలిగితే పాండవ వ్యూహాన్ని ఛేదించి యుధిష్ఠిరుని పట్టుకోగలుగుతాను. యుధిష్ఠిరుని మర్యాద విడిచి యుద్ధభూమి నుంచి పరిగెత్తపోకుండా ఉంటే నేను తప్పక అతన్ని పట్టి నీకు అప్పగిస్తాను. ఒకవేళ అతడు పారిపోయినా మనం గెలిచినట్లే కదా అన్నాడు ద్రోణుడు. త్రిగర్త దేశ నాయకుడు ద్రోణుడి మాటలు విన్నాడు. ఇతడు తన సోదరులతో మాట్లాడి ఒక యుక్తిని పన్నాడు. అర్జునుడు తనతో యుద్ధానికి రమ్మని పిలిచి అతన్ని వేరే స్థలానికి తీసుకుపోతామని సంశప్తకుడు శపథం చేసి చెప్పాడు. త్రిగర్త సైన్యమంతా గుమ్మికూడి అగ్నిగుండం చుట్టూ కూర్చుని ఉంది. సైనికులు శరీరాలను గడ్డితో చుట్టుకున్నారు. మనిషి చనిపోయిన తర్వాత నిర్వహించే వంటి క్రిములు క్రియలు హోమాలు చేసి సైనికులు ఇలా శపథం చేశారు. అర్జునుడు చంపందే మేము వెనక్కి మరలం. భయంతో మేము పారిపోతే మహాపాతకాన్ని చేసిన వారిలా మేము శిక్షించబడతాం గాక అంటూ పవిత్రాగ్ని సమక్షంలో శపథం చేసి వారు దక్షిణ దిశకు వెళ్ళారు. దక్షిణ దిక్కు మృత్యువ దిశ అని ప్రతీతి. ఆ దిశకు వెళ్ళి ఓ అర్జున అంటూ ఆ యుద్ధానికి పిలిచారు. వీరు ఆచ ఆత్మహత్య దళంగా గుమిగూడి అర్జునుడు యుద్ధభూమిలో వేరొక దిశకు పిలుచుకుపోయే యత్నం చేశారు. అర్జునుడు యుధిష్ఠిరుని ఉద్దేశించి, రాజా, సంపశక్తులు నన్ను యుద్ధానికి పిలుస్తున్నారు. సంసప్తకులు నన్ను యుద్ధానికి పిలుస్తున్నారు. ఇలా ఎవరైనా పిలిస్తే నేను వెళ్తానని ప్రమాణం చేశాను. సుశర్మ అతని మనుషులు నన్ను యుద్ధానికి పిలుస్తున్నారు. నేను వారందరినీ చంపి తిరిగి వస్తాను. నేను వెళ్ళడానికి సెలవు అన్నాడు. సమాధానంగా యుధిష్ఠిరుడు, ప్రియ సోదరా, ద్రోణుడి ఉద్దేశం నీకు తెలుసు. అది నీ మనసులో ఉంచుకొని నీకేమి చేయడం ఉత్తమమో అదే చెయ్యి. నన్ను సజీవంగా పట్టిస్తానని ద్రోణుడు దుర్యోధనుడికి బాస చేశాడు. ద్రోణుడు సాటిలేని వీరుడు, ధీరుడు, బలవంతుడు, శరవిద్య బాగా ఎరిగినవాడు. అతడికి అలసటే ఉండదు. ఏ అంశం అతని దృష్టి నుంచి పోదు అన్నాడు. అర్జునుడు, రాజా, ఈ సత్యజిత్తు నీకు బాసటకు ఉంటాడు. అతడు సజీవంగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి అపాయం రాదు అంటూ పాంచాల రాజకుమారుడు సత్యజిత్తును యుధిష్ఠిరుడికి బాసటగా ఉంచాడు.
అర్జునుడు తాను ఆకలికొన్న సింహంలా సంశప్తకులపైకి వెళ్ళాడు. అర్జునుడు శ్రీకృష్ణుని ఉద్దేశించి, కృష్ణ, అటు చూడు, త్రిగర్తలు తాము తీసుకున్న ప్రతిజ్ఞతో గర్వోపేతులై ఎలా నిలబడి ఉన్నారో చూడు. తాము తప్పక చస్తామని తెలిసి ఆనందంతో ఉన్నారు. తాము స్వర్గానికి వెళ్ళగలమనే ఉత్సాహంతో ఉన్నారు అంటూ గొప్పమైన సంసప్తక దళాల వద్దకు వెళ్ళాడు. అర్జునుడు వారితో గొప్ప యుద్ధం చేశాడు. కొంత సమయం గడిచాక సంసప్తక సైనికుల యుద్ధంలో తట్టుకోలేక గుట్టగుట్టలుగా పడి చనిపోతున్నారు. ఈ దశలో సుశర్మ తాము చేసిన శపథాన్ని గుర్తు చేస్తూ సైనికులు హెచ్చరిస్తున్నాడు. ఓ వీరులారా, మనం మనస్సాక్షిగా ఒట్టు పెట్టుకున్నాం. ఇందుకు మహావీరులు సాక్షులుగా ఉన్నారు. భయంకర ప్రతిజ్ఞ చేసి మనం వెనక్కి తగ్గడం సిగ్గుచేటు. నలుగురు మనల్ని చూసి నవ్వకుండా మనం నిలబడాలి. సంసప్తకులు తమ ఉత్సాహాన్ని సుశర్మకు తెలియజేస్తూ అర్జునుడు ఎదిరించారు. తాము చనిపోయే వరకు దెబ్బలాడగలమన్నదే వారి ధైర్యం. అర్జునుడు శ్రీకృష్ణుని ఉద్దేశించి, ఋషికేశ, వారు అంతమయ్యే వరకు జగడం ఆడదలిచారు. రథాన్ని అటు పోనివ్వు అన్నాడు. శ్రీకృష్ణ రథ సారథ్యంలో అర్జున్ రథం దేవాసుర యుద్ధంలో ఇంద్రుని రథంలో బహువిధంగా పరిగెడుతూ వెళ్ళిన చోటల్లా త్రిగర్త సైన్యాన్ని పీనుగుల పెంట చేసింది. రథం తిరిగిన ప్రతి చోట అర్జునుడు శత్రువుపై తన గాండీవంతో రుద్రుని ప్రాణ తాండవంలో బాణ పరంపరను కురిపించి సైనికులను మట్టుపెట్టాడు. ఆ ప్రదేశాలన్నీ తెగిన అవయవాలతో, తలలు తెగిన మొండేలతో ఘోరంగా తయారయ్యాయి. ఇలా ఉండగా ద్రోణుడు తన సైన్యాన్ని తీసుకుని పాండవులపైకి వెళ్ళాడు. యుధిష్ఠిరుడు ఉన్న ప్రదేశానికి వచ్చాడు. ద్రే ద్రోణుడు ద్రోణుడి తీరు గమనించిన యుధిష్ఠిరుడు పాంచాలరాజు కుమారుడైన దృ దృష్టద్యుమ్నుని ఉద్దేశించి, ఈ బ్రాహ్మణుడు నన్ను పట్టుకోవడానికి వస్తున్నాడు, సైన్యాలను అప్రమత్తంగా ఉంచు అని హెచ్చరించాడు. దృష్టద్యుమ్నుడు ద్రోణుడు రాక కోసం ఆగక తానే అతడికి ఎదురుగా వెళ్ళాడు. ద్రోణుడు దృష్టద్యుమ్నుడు తప్పించుకుని మరో దిశకు వెళ్ళాడు. తన మృత్యువు దృష్టద్యుమ్నుడి చేతిలో ఉందని, ఆ మృత్యువు ఇంకా సమీపించలేదని తలచాడు. దాంతో ద్రుపదుడి సైన్యంతో యుద్ధం చేసేందుకు ద్రోణుడికి అక్కడ వెళ్ళాడు. ద్రోణుడి చేతిలో ద్రుపదుడి సైన్యం చాలా నష్టపోయింది.
రక్తం ఏరులై పారింది. ద్రోణుడు తన దృష్టిని మరల్చాడు. యుధిష్ఠిరుడి వైపు కదిలాడు. పాండవుల ధైర్యంగా నిలబడి ద్రోణుడు బాణపరంపరకు దీటని జవాబు ఇచ్చారు. సత్యజిత్తుడు ద్రోణుడి రథంపై దృష్టి పెట్టి దాన్ని ధ్వంసం చేస్తున్నాడు. ఆ సమయంలో సంకుల సమరం జరిగింది. ద్రోణుడి విగ్రహం ప్రణయభయంకరంగా ఉంది. చాలామంది పాండవ సైన్యం వీరులు వరుస వరుసగా మరణించారు. ఉరుకుడే ఉక్రుడనే ఉక్రుడనే పాంచాలరాజు కుమారుడు సత్యజిత్తు కూడా మరణించాడు. ఇది చూసి విరట్ను కుమారుడు శతానీకుడు ద్రోణుడిపైకి వెళ్ళాడు. రెప్పపాటి కాలంలో అతని శరీరం నిర్జీవంగా మారింది. కేతముడు కూడా ద్రోణుడికి ఎదురు ఎదురు నిలబడి అలాగే చనిపోయాడు. ఆ పైన వసుదానుడు ద్రోణుడికి రాకకు అడ్డుపడి ఎదిరించి మృతి చెందాడు. యుధామన్యుడు, సాత్యకి, శిఖండి మొదలగు వారు ద్రోణుడిపైకి వెళ్ళి అతన్ని వెనక్కి తరిమే ప్రయత్నం చేశారు. కానీ ద్రోణుడు వారందరినీ పారదోలి యుధిష్ఠిరుడున్న చోటుకు రాసాగాడు. ఆ సమయంలో ద్రుపదుడి మరో కుమారుడు పాంచాల్యుడు ద్రోణుడికి తీవ్రంగా అడ్డుపడి అతడితో గొప్ప యుద్ధం చేశాడు. కానీ ఇతడు కూడా బాగా గాయపడంతో నింగిలోని నక్షత్రంలా రథం నుంచి నేలకూలాడు. అప్పుడు దుర్యోధనుడు ఆనందపరవశుడే కర్ణుని ఉద్దేశించి, రాధయ్య, మన సేనాని అయిన మహామునిని మహాముని ప్రతాపం చూస్తున్నావా? ఇక పాండవులు యుద్ధం చేయడానికి ఇష్టపడరు. ద్రోణుడి ఒత్తిడి వల్ల వారి సేన ఎటు తిరుగుతున్నదో చూడు అన్నాడు. కర్ణుడు తల ఊపి, నీవు అంత దృఢ నమ్మకంతో ఉండొద్దు. పాండవులు అంత త్వరగా ఓడిపోరు. వీరు మనలా పొంగిపోయి ఓటకు మనం ఒప్పుకోరు. వారు పడ్డ ఘోర కష్టాల వల్ల వారు ఎప్పుడు భయపడరు. నీవు వారిని విషం పెట్టి చంపాలని ప్రయత్నించావు. వారిని బ్రతికుండగానే అగ్నికి ఆహుతి చేయడానికి సిద్ధపడ్డావు. జూదంలో వారికి మిక్కలి విచారం కలిగించి వారిని నీచపరిచావు. వారిని వారిని అడవులకు పోయేటట్లు చేసావు. సంవత్సరాల తరబడి వారిని అడవుల పట్టి తిరిగేలా చేసావు. వారెంత మాత్రము మనకు లోబడరు. అటు చూడు, వారి సేన మరలా కుదుటపడి అన్ని భాగాలుగా కలిసి ద్రోణుడిపైకి వెళుతున్నాయి. అక్కడ చూడు, భీముడు, సాత్యకి, యుధామన్యుడు, క్షత్రధర్మ, నకులుడు, ఉత్తమానుజుడు, ద్రుపదుడు, విరటుడు, శిఖండి, దృష్టకేతు, ఇంకా అనేక మంది వీరులు యుధిష్ఠిరుని రక్షించడానికి వచ్చారు. ద్రోణుడికి చాలా ఒత్తిడి కలిగిస్తున్నారు. ఆచార్యుడిపై ఇంత బరువు చూసి మ ఇంత బరువు ఉంచి మనం ఇక్కడ చూస్తూ నిలబడకూడదు. అతడెంత గొప్పవాడైనా అతడు భరించ భరించగల భారానికి ఒక పరిమితి ఉంది. తోడేళ్ల గుంపు కలిసి గొప్ప ఏనుగును చికాకు పెట్టి చంపగలవు. వెళ్దాం పద. ఇకపై ఎంత మాత్రం రక్షణ లేకుండా ద్రోణుని విడిచిపెట్టడం సరికాదు అన్నాడు కర్ణుడు.